గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మీరు స్టార్టింగ్లో మీరు ఎలా దీంట్లో ధ్యానంలోకి వచ్చారు, మీకు ఎలా గురువుగారు దర్శనమయ్యారు అని కొంతమంది అడిగితే ఇది ఈ చిన్న ఫ్లాష్ బ్యాక్, అంటే మా యొక్క అనుభూతులు, స్టార్టింగ్లో వచ్చినటువంటి స్థితి లక్షణాలు ఎలా ఉంది, ఎలా మార్పు వచ్చేసింది నాలోని, ఆ తీవ్ర స్థాయి రావడానికి కారణం ఏంది ఆధ్యాత్మికులకు అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎంతో కొంత జ్ఞాపకం ఉంది, నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎలా ఎలా ముందుకు వెళ్ళాను, దీంట్లో ఎన్నెన్ని అవరోధాలు వచ్చినా అలా ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళింది మనకు గురువు గారు, ఏ విధంగా దర్శనమైండు అనే ఒక భావంతో ఈ వీడియో మనం చేయటం జరుగుతుంది. అంటే మొదట నేను సినిమాలో పనిచేసేవాడిని కదా, ఇక్కడ షూటింగ్లలో సినిమా ఫైటర్గా చేసేవాడిని నేను. చాలా రోజులు 2-3 సంవత్సరాలు చేసిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ ఇండస్ట్రీ పెద్దగా లేకుండే, అక్కడ మద్రాసులో అయినా ఇండస్ట్రీ ఉండే. మనకు షూటింగ్లు చేస్తుంటే కూడా ఆ మద్రాసు వాళ్ళే ఫైట్ చేసుకొని వెళ్ళిపోయేవారు, మాకు షూటింగ్ వేసేవాళ్ళు కాదు. ఇక్కడ హక్కులు లేకుండేటి, యూనియన్ ఉంది కానీ వాళ్ళు ఆ మద్రాసు యూనియన్ ఈ ఆంధ్రప్రదేశ్ యూనియన్కి లింక్స్ లేకుండే, ఉన్నా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు అన్నట్టు. అలా వాళ్ళు చేసుకొని పోయేవాళ్ళు. రీ రికార్డింగ్ డబ్బింగ్ అంతా కూడా అక్కడనే ఉండేది మద్రాసులో. తర్వాత తరచుగా ఇలా వీళ్ళకు చాలా షూటింగ్లు వాళ్ళు వచ్చి చేసుకొని పోతుర్రు బాధతోటి వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఉన్న ఫైటర్స్ అంతా కూడా వాళ్ళు వస్తే పెద్ద గలాట చేసి షూటింగ్లో ఒకరిని కొట్టడం జరిగింది అన్నట్టు. కొట్టే వరకు వాళ్ళు ఏం చేశారు, షూటింగ్ ఆఫ్ చేసేసి మద్రాస్ యూనియన్ పెప్సీ అంటారు, ఆ పెప్సీకి ఫోన్ చేసి ఇట్లా ఇట్లా జరిగింది అని వారు షూటింగ్లు ఆఫ్ చేసేసేసారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు బంద్ అయిపోయినాయి మొత్తం. ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చేంత వరకు షూటింగ్లు లేవు అసలుకి. ఇంకా మాకు ఉపాధి పోయింది కాబట్టి మేమేం చేద్దాము అనే ఆలోచనతోటి ఇంకా మెల్లగా సెక్యూరిటీ సూపర్వైజర్గా జాయిన్ సెక్యూరిటీ దీంట్లో సూపర్వైజర్ దీంట్లోకి వెళ్ళాను. వెళ్ళి అక్కడ మాకు గురువుగారు అక్కడ ఆ ఫ్యాక్టరీలో మనకు గురువుగారు దర్శనం ఇవ్వటం జరిగింది అన్నట్టు. మామూలుగానే ఉన్నాడు అతను చూస్తుంటే.
ఒక సంకకు ఒక బ్యాగ్ ఉంటుంది, ఒక చేతిలో ఛత్రి ఉంటుంది. అతను ఆ ఫ్యాక్టరీలో ఉండేవాడు అన్నట్టు. అతను నాతో కలిసినప్పుడు ఏవో గొప్ప విషయాలు చెప్పేవాడు అన్నట్టు. నాకేమో అర్థం కాదు, ఈ భక్తి ఏంది, ముక్తి ఏంది, ఏం తెలియదు అసలు, భజన తెలియదు, అసలు పరమాత్మ అంటే ఏం తెలియదు, ఎలా ఉంటుంది. కానీ మనం సత్యం మాట్లాడేవాళ్ళం అప్పట్లో కూడా, నిజాయితీగా ఉండేవాళ్ళం మ్యాక్సిమంగా. అలా మాకు గురువు గారు దర్శనమిచ్చి ఏదో చెప్తారు, యాక్టరు, డాక్టరు, ఇలా అదిగో బ్రహ్మం కనబడుతుంది, ఇట్లా అంతటా ఉంటుంది బ్రహ్మము, అది తెలుసుకొని జ్ఞాననేత్రాలు ఉదయిస్తే తెలుసుకుంటే అది అంతకన్నా మించింది లేదు. ఇంకా ఆత్మసాక్షాత్కారం అయితే జన్మరాహిత్యం అవుతుంది. అలా క్లియర్గా చూసినటువంటి వాళ్ళే బ్రహ్మవేత్తలు. లేకపోతే శాస్త్రాలు చదివి అక్కడ ఇక్కడ ఈయన చెప్తే రాదు అది అని చెప్పడం జరుగుతుంది. మనకేం అర్థమవుతలేదు ఇది ఏం చెప్తున్నాడు ఇట్లా అని. ఒకరోజు అతను, నేను మామూలుగా పరీక్ష చేస్తాం, అంత గుడ్డిగా నమ్మం కదా. అతను అక్కడనే ఆ ఫ్యాక్టరీలో ఉండేవాడు. ఒకరోజు స్నానం చేసి ఆ చెట్టు కింద అలా సూర్య నమస్కారం చేస్తూ ఉన్నాడు. అట్లా నిశ్శబ్దంలో చేస్తుంటే ఒక 5 నిమిషాలు అయింది, 10 నిమిషాలు అయింది. నేనేమనుకుంటే ఈ 10 నిమిషాలు అయింది, మనకి పొద్దంతా మనకు చెప్పాడు కదా, పొద్దునంతా ఏమన్నా యాక్టింగ్ చేస్తుండా అని నేను అలా చూశాను. అరగంట అయింది, అలా ఉంది చెయ్యి అంతే. ఆ సూర్య నమస్కారంలో అరగంట అయింది, గంట అయింది, 2 గంటలు అవుతుంది, అలానే నిలబడి ఉన్నాడు అసలుకి. ఓహో, ఇతను మామూలుడు కాదు, ఇతను వాస్తవానికి ఎంత యాక్టింగ్ చేసినా 5-10 నిమిషాల కన్నా ఎవరు చేస్తారు? ఇట్లా చేయబెట్టి అలా ఉండటం అనేది మామూలు విషయం కాదు. తర్వాత 9 గంటలకు పెట్టినటువంటి 12, 12:30కు సాలించాడు. ఓహో, ఇది రియల్ ఉంది, ఇది ఇతని దగ్గర ఏదో విషయం ఉంది అనుకున్నాను. తర్వాత అతని దగ్గర వేమన పద్యాలు ఉండేటి ధారాళంగా, భగవద్గీత నోటికి వస్తుంది ఇట్లా. అంటే ఎలాంటి వాడంటే ఆత్మసాక్షాత్కారం అయింది, మనకేం తెలియదు అసలు గురించి. అలా ఖాళీ ఒక భగవద్గీత అట్లా ఒక శ్లోకాన్ని అట్లా ఉచ్చరించి వదిలేస్తే అలా టర్నింగ్ అయ్యేది టేప్ లాగా, లోపల అట్లా తిరుగుతూ ఉండేది అన్నట్టు, మొత్తం అధ్యాయాలు అధ్యాయాలు వెళ్ళిపోయాడు. అలాంటి స్థితి లక్షణాలు రొటేషన్ చేసినటువంటి వాడు అన్నట్టు ధారాళంగా. తర్వాత మెల్లగా వేమన పద్యాలు ఉంటే, స్వామీజీ వేమన పద్యాలు ఎందుకు నేర్చుకున్నా అంటే, మాకు షూటింగ్లలో అప్పుడప్పుడు చిన్న చిన్న డైలాగ్స్ వచ్చేటి, అవి అందరి ముంగట చెప్పాలి, కెమెరా ముంగట చెప్పాలంటే కొంచెం భయం అయ్యేది. ఈ వేమన పద్యాలు 4 చరణాలు ఉంటే నేర్చుకుంటే అలవాటు అవుతుంది అనే ఉద్దేశంతో మనకు వేమన పద్యాలు అంటే పెట్టించాడు అతను. కొన్ని 4 వేమన పద్యాలు పెట్టించాడు.
అనువుగా అని చోట అధికులమనరాదు, కొంచెముండుట ఏళ్ళ కొదువు కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ విను, ఇలాంటి 4 పద్యాలు పెట్టించాడు. ఇక మనం నేర్చుకుందాము అంటే మాకు అక్కడ జ్ఞానం గురించి అని కాదు, అక్కడ అంటే భగవంతుడు ఎలా తీసుకుపోతాడు చూడు, అక్కడ ఆధ్యాత్మికం నేర్చుకుందామని నేర్చుకోలే. అవి కేవలము డైలాగులు చెప్పటానికి, భయం పోవటానికి అవి నేర్చుకునేవి. ఆ 4 పద్యాలు సాయంత్రం వరకు నోటికి వచ్చేసి మళ్ళీ అప్పచెప్పిన, మళ్ళీ ఒక 4 పద్యాలు పెట్టించాడు. ఇలా ఈ పద్యాలు పెట్టి కొత్త పద్యాలు మళ్ళీ టర్నింగ్ చేయాలి, అవి వచ్చిన పద్యాలు మళ్ళీ టర్నింగ్ చేయాలి. ఇట్లా చేస్తూ నేను సైకిల్ మీద పోయేవాడిని అక్కడ షూటింగ్ కాడికి. అలా సైకిల్ మీద కూడా అవే చేసుకుంటూ మళ్ళీ అదే అలా ఎందుకే మళ్ళీ ఆ వేమన పద్యాలని అలా నేర్చుకోవడం జరిగింది. 20, 30, 40, 50 ఇలా వచ్చి ఒక్కోసారి 100, 200 పద్యాలు నోటికి వచ్చేసేసి. వచ్చిన తర్వాత మనకు ఒకటి తెలియనటువంటి అహంభావన ఏర్పడుతుంది కదా. అంటే మేము కూడా అంటే దాని విషయాలు, ఆ పద్యాల అర్థాలు అన్నీ కూడా మనకు చెప్పాడు. మనకు గురుగారు ఏమన్నారంటే, నువ్వు ఎక్కడైనా వేమన పద్యాలు చెప్పు నాన్న, కానీ ఆ తత్వం గురించి మాత్రం చెప్పకు, నీకు తెలియదు దాని గురించి, వాళ్ళు చాలా డీప్గా ఉంటారు అంటే, అగో పద్యాలు తెలుసు, పద్యం అర్థం తెలుసు, మనం ఎందుకు సరే అని పోయినాం. ఆయన చాలా చోట్ల గురువుల దగ్గరికి, ఆ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి నన్ను తీసుకొని వెళ్ళాడు. ఈయన కూడా చాలా తక్కువడు కాదు, జిజ్ఞాసపరుడు అని పరిచయం చేశాడు. అప్పుడు నేను కూడా వాళ్ళతో పోటాపోటీగా మాట్లాడేవాడిని. వేమన పద్యాలు నోటికి వస్తున్నాయి కదా, మాట్లాడితే ఒక పద్యం వదిలేవాడిని, అలా దాని అర్థాలు చెప్పేవాడిని. ఇక మనకు తెలిసి తెలియని అర్థాలు, దాని డీప్ అర్థాలు కూడా వేరే ఉంటాయి. అలా నడుస్తూ నా ప్రయాణం జరుగుతూ ఉంది అన్నట్టు. అక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ గురువుగారు ఏమంటారంటే క్లియర్గా 100%గా కనపడుతుంది, ఈ కంటికి కాదు జ్ఞాననేత్రాలతో కనపడుతుంది, అంతటా సందు లేకుండా కనపడుతుంది అని గురువుగారు అనేవాడు. వాళ్ళంత శాస్త్రంలో ఏమనేవాడు, శాస్త్రంలో నిరాకారము ఆత్మకు రూపం లేదని చెప్తారు కదా. వాళ్ళంత భజన మండిలో ఎక్కడ పోయినా గురువులు కొంతమంది కూడా అది నిరాకారము, కనపడేంత నశ్వరము, కంటికి కనపడేంత పోతుంది, ఇది అది కనపడది, అనుభవం మాత్రం వస్తుందని వాళ్ళు అనేవారు. నాకు సందిగ్ధం ఉండేది, కొత్త కొత్తగా ఏంది ఈ స్వామి ఏమో పరమాత్మ మనోనేత్రాలకు కనపడుతుంది అంటారు, వాళ్ళు కనపడదే అంటారు, కనపడది పోతుంది అంటారు, ఇలా ఏంది అని నేను తర్జన మర్జన పడ్డాను. తర్వాత సంవత్సరం కాలం తర్వాత నా లోపల నాకే కొంచెం విచారణ చేశాను, ఏంది ఇది ఎంతవరకు వాస్తవము కనబడుతుంది అంటే. అప్పుడు నేను విచారణ చేస్తే ఏం తెలియదంటే, ఉదాహరణకి ఓ 200-300 సంవత్సరాల కింద టెలివిజన్ లేదు, టీవీలు లేవు. అంటే టీవీలు లేనప్పుడు టెలివిజన్ ఉంది అనే ఒక భావనే ఉండదు కదా. వస్తువు లేనప్పుడు దానికి పేరు లేదు. అంటే టెలివిజను 300 సంవత్సరాల కింద ఎవరికి తెలియదు. ఈ టెలిఫోన్లు కూడా ఉంటాయన్న సంగతే తెలియదు, అంతే కదా. ఇప్పుడు సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇవి ఎవరికి తెలుసు? ఇవి 300 సంవత్సరాలు ఎవరికి తెలియదు. అంటే లేని దాని గురించి పేరు లేదు వాస్తవానికి. మరి పరమాత్మ కంటికి కనపడడు, ఎవరికి అర్థం కాడు. అలాంటప్పుడు అంతటా ఉన్నాడు పరమాత్మ అని ఎలా చెప్తున్నారు? ఎవరో ఒకరు చూసి ఉండాలి, ఎవరో ఒకరు దాని గురించి తెలిసి ఉండాలి, అనుభవించి ఉండాలి కదా అని అప్పుడు థాట్ ఏంది వచ్చింది. ఇక్కడ ఏంటంటే పరమాత్మ ఇందు గలడు అందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపాగతుండు ఎందెందే వెతక చూసి నందందే గలడు దానవాగ్రాన్ని వింటే అన్నారు. అప్పుడు అర్థమైంది, అంటే పరమాత్మను క్లియర్గా ఎవరో ఒకరు చూశారు, దానికి చెప్తే ఆ మార్గాన్ని నడుస్తున్నారు. ఇది అందరికీ సాధ్యపడేది, కోటికో నూటికో అని చెప్తున్నారు. ఇది వాస్తవము. వీళ్ళు తెలియదు అంటుంటే వాళ్ళు అంతవరకు ప్రయాణించలేదు. ఈ మహానుభావుడు కఠోరమైన తపస్సు చేసి దాన్ని క్లియర్గా 100%గా ఎప్పటికి ఉండేటట్టు చేసుకున్నాడని మాకు క్లియర్గా నిర్ధారణ అయింది. ఇప్పుడు ఏం చేయాలి స్వామీజీ? మేము దాన్ని తెలుసుకోవాలి, దాంట్లో ఫలితం ఏంటి మాకు తెలియదు. కేవలము మాకు కండ్లునే నీ కండ్లునే, నువ్వు చూస్తున్నావు మేము చూడలేకపోతున్నాము, కానీ మేము కూడా చూడాలంటే ఏం చేయాలని ఆయనకు మా గురువు గారికి అడగటం జరిగింది. అప్పుడు దానికి ధ్యానం అనే మార్గం ఉంటుంది, అది ధ్యానం చేస్తూనే ఉండాలి, నిరంతరం చేస్తుండాలి అని చెప్పాడు. చెప్తే ఆ ప్రక్రియ ప్రకారంగా మేము ధ్యానము దాన్ని మొదలుపెట్టాం. ఒకరోజు ఆ బిల్డింగ్ పైన కూర్చొని ధ్యానం చేస్తే చాలా బాగా అనిపించింది అన్నట్టు. అంటే సకల ముక్కలం వేసుకొని మామూలుగా ఆ శ్వాస మీద ధ్యాస మంత్రోత్సవంతో అలా చేస్తూ ఉంటే ఎంతో ఆ పద్యాలు టర్నింగ్ చేస్తూ, మళ్ళీ ఇదొకటి ఏంటంటే వేమన గారు ఏం చెప్తారంటే శ్రీకరంబుగా వేమన చెప్పినట్టు మాటలు చూడండి, శ్రీకరంబుగా వేమన పద్యములు పఠన చేయ అట్టి పురుషుండు మనమున ఇట్టిదంచు చెప్పరానిటి వస్తు చేరువేమా. అంటే వేమన గారు ఏమంటే శ్రీకరంబుగా అంటే సత్యమైనటువంటి జ్ఞానపరంగా ఉన్నటువంటి పద్యాలు ఎవరైతే టర్నింగ్ చేస్తూ ఉంటారో, ఎవరు నిరంతరం దాన్ని జపంలాగా దాన్ని తలుస్తూ ఉంటారో చెప్పరానిటి వస్తువు చేరువేమో అన్నారు. అంటే ఇంతది అంతదని చెప్పరానట్టుకున్నటువంటి వస్తువు చేరుతుంది అని వేమన గారు చెప్తున్నారు అన్నట్టు. అంటే అది కూడా ఒక మంత్రోచ్చారణ లాగానే ఆ పద్యాలు ఇప్పుడు గీతా శ్లోకాలు ఉన్నాయి, అలా చదువుతూ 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 అందులో ఒక పవర్ ఏర్పడుతుంది, అందులో నిశ్చలత్వం ఏర్పడుతుంది, అది ముందుకు తీసుకువెళ్తుంది అన్నట్టు ధ్యానపరంగా. ఇది కూడా వేమన్న గారి పద్యాలు కూడా అలాంటివి అన్నట్టు.
అలా నేను పద్యాలు కూడా టర్నింగ్ చేసేవాడిని. తర్వాత ధ్యానం చేసేవాడిని. ఎందుకో పిచ్చి, ఇంకా దాన్ని ఇడిచి ఉండలేకపోతున్నాను. ఏ పని చేసినా అది ఆ పని చేస్తున్నాను. అలా అలా పని ఒక్కోసారి బాగా ఫ్లోటింగ్ అయిపోయి ఇట్లా నిశలాకి వచ్చి సొలుక్కుంటూ పోయేవాడిని. అలా మోటుగా చేసామన్నాడు దాని గురించి. అలా చేస్తూ చేస్తూ సత్సంగాలకు పోయేవాడిని. అక్కడ అన్నీ ఆ భజన చేసిన తర్వాత గురువులు సత్సంగాలు చేసేవారు. అదొక మాకు ఒక రుచికరంగా ఉండేది. సత్సంగాలలో పోయి మాట్లాడాలి వాళ్ళతోటి, ఇంకా నేర్చుకోవాలి, పోటాపోటీగా మాట్లాడాలి, అదొక తెలియనటువంటి ఒక ఆంబానం ఉండేది అన్నట్టు. వాళ్ళు కూడా అలానే ఇష్టానుసారంగా మాట్లాడేవాళ్ళు. ఎవరు ధ్యానం చక్కగా చేసేవాళ్ళు కాదు, మాట్లాడేవాళ్ళు అంతే. అది కూడా సరైనటువంటి భావం కాకుండా వాళ్ళకు తోచిన విధంగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళందరితో ఫైట్ చేసేవాడిని. అది కాదు, అది తప్పు, పరమాత్మను క్లియర్గా తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు కూడా అది చాలా కష్టం, దాన్ని తెలుసుకోలేరు అనేవాళ్ళు. వాళ్ళు ఏదేదో మాట్లాడేవాళ్ళు. గురువు మీదనే ఆధారపడి ఉంటారు, గురువే ఇస్తారనే భావంతో ఉంటారు. చాలా రకరకాల సత్సంగాల చాలా ఇది ఉంటుంది అన్నట్టు. అలా చాలా రోజులు నేను చాలా ఫేస్ చేశాను, వాళ్ళతో ఫైట్ చేశాను. నన్ను ఒక్కోసారి పొగిడేవాళ్ళు, ఒక్కోసారి తిట్టేవాళ్ళు, రకరకాల వాళ్ళు నీతోటి కాదనేవాళ్ళు. వాళ్ళు ఎంత అంటుంటేనే అంత ధ్యానం నేను ఎక్కువ చేసేవాడిని. అలా మనకు వచ్చేసింది అన్నట్టు ధ్యానం అనే ప్రక్రియ. అది రగులుతూనే ఉంది. ఇంకా ఒక్కసారి ఆ గురువుగారి నీడలో, ఆ గురువుగారి వాణిలో ఏమైందో తెలియదు. ఇంకా అలా వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది బండి. ఇంకా ఎన్నెన్నో మనకు అనుభవాలు వచ్చినాయి దాని వలన. తర్వాత కరెక్ట్గా మీకు చెప్తాను ఏంటంటే, నాకు గొప్ప అనుభూతి వచ్చింది ఏంటంటే, దగ్గర దగ్గర 4 సంవత్సరాలు టర్నింగ్ అవుతుంది పర్ఫెక్ట్గా ధ్యానం చేస్తూ. ఎందుకంటే నాకు భగవంతుడు ఇచ్చిన నిర్ణయం ఏంటంటే, నాకు షూటింగు నెలకు 12, 13 రోజులు, 15 రోజులు ఉండేది. తతిమ 15 రోజులు ఖాళీగానే ఉండేవాడిని. అప్పుడు నేను ఎప్పుడు సత్సంగాల కన్నా పోయేవాడిని, లేకపోతే ధ్యానం చేసేవాడిని, ఇంకా రకరకాల అదే దాంట్లో ఫ్లోటింగ్లో తిరిగేవాడిని అన్నట్టు. ముముక్షు అంటారు, అంటే మోక్షాపేక్ష కలిగి అలా రగులుతూ ఉండేది ఎప్పటికీ. కరెక్ట్గా 4 సంవత్సరాలు టర్నింగ్ అవుతున్నప్పుడు నాకు ఒక అద్భుతం గోచరించింది. అంటే ఎంత దాంట్లో రగులుతూ ఉంటే అది అద్భుతం గోచరించి ఏమైందంటే, అక్కడ సైకిల్ మీద పోయి డ్యూటీకి పోతున్నప్పుడు అడవిలా ఉండేది అన్నట్టు. ఓ 2 కిలోమీటర్ దూరంలో ఒక అందమైనటువంటి ఆకాశం వైపు ఇక్కంచలే అట్లా అందంగా కనపడేది అన్నట్టు, ఒక స్వర్గంలాగా. అందులో చూసిన కొద్ది ఒక అందం ఎన్నడూ కనపడనటువంటిది అంతటా ఆకాశము అట్లా 2 కిలోమీటర్ దూరంలో మొత్తం సమస్తం అందంగా కనపడేది. అది చూసుకుంటూ పోయి వచ్చేవాడిని అన్నట్టు.
అది రాంగ రాంగ ఏమవుతుందంటే ఆ దూరంది దగ్గర దగ్గర అవుతూ ఈ ముక్కు ఇట్లా దూరంలా కనబడి ఇక్కడి నుంచెల్లే కనపడడం మొదలుపెట్టి ఆనంద స్వరూపిణి అది. అదొక విచిత్రమైనటువంటిది. అది నీలివర్ణం అనటం లేదు, నీలి వెండి అంతా మిశ్రితం అయితే ఎలా ఉంటుందో అంత అఖండంగా కనపడేది అన్నట్టు. అంటే మనం కళ్ళద్దాలు పెట్టుకుంటే ఎలా కనపడుతుందో అలా మనకు ఒక చైతన్యం కనపడేది. అది పరమాత్మ కాదు, అదొక చిత్కళ లాంటిది. కానీ ఒక చుక్కలాగా వచ్చిపోడు కాదు, అఖండంగా కనపడేది. అంటే దాని దగ్గర సంబంధం అన్నట్టు. అంటే అంత రగులుతూ నేను చాలా కష్టపడ్డా కాబట్టి అది అలా వచ్చింది. అది కంటిన్యూ ఉంది, ఎప్పటికి ఉంది అన్నట్టు. ఇంకా ధ్యానంతో పని లేదు, అది కళ్ళు తెరిచి కనపడేది. అది రాంగ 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 ఇట్లా దగ్గరికి వచ్చేసి ఇట్లా వలయంలాగా ఏర్పడ్డది. తర్వాత ఏమైందంటే ఇంకా మా గురువు గారికి చెప్తే, సరే అది వస్తే రాని, నువ్వు ధ్యానం మాత్రం మానకు, ధ్యానం మోస్ట్ ఇంపార్టెంట్, ఎప్పుడు ధ్యానం మరవాలి, నీకు ఎన్ని అనుభవాలు వచ్చినా ఎన్ని శక్తులు వచ్చినా ధ్యానం మాత్రం మానకు సుమా, అది చాలా దూర ప్రయాణం, అది బహుదూర ప్రయాణం, అది నువ్వు వెళ్తూనే ఉండాలి, అది కోటికో నూటికో వచ్చేటి శక్తి, అది నీకు రావాలంటే చాలా టైం పడుతుంది, దాంట్లో అలా లీనమై ప్రవహించాలి సుమా, లేకపోతే ఫెయిల్ అవుతావు అని నాకు చెప్పేవాడు. నేను కూడా బాగా ఆలోచించి, అరే ఇంత గొప్పగా చెప్తుంటే కూడా ఏం మనకు దీని గురించి గొప్పగా మనకేం చెప్తలేడే అని కొంచెం బాధ ఉండేది. మనకేం తెలియదు దాని గురించి, ఆయన అనుభవపూర్వకంగా ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత అలా అలా చేస్తుంటే కొన్ని రోజులకు నేను సూపర్వైజర్గా ఉన్నప్పుడు డ్యూటీలో అక్కడ నైట్ డ్యూటీ వేసినప్పుడు అక్కడ పోయింటి. రాత్రి 11 గంటలకు ఎందుకేమో నాకు ఒకటి ఎండాకాలం బాగా వేసవికాలము జర ఉబ్బరిస్తుంది, కానీ ఇట్లా ఇట్లా కళ్ళు ఇట్లా పైకి పెడితే ఏదో ఒక సంతోషం, ఒక సుఖం తెలియనటువంటిది కనపడుతుంది. ఇది అంటే ఇది ఒక అనుభూతి జరుగుతుంది, కొత్త అనుభూతి. అంటే ఆ కంటికి కనపడేది ఒకటైతే ఇది లోపల అనుభూతి జరుగుతుంది, ఇదేంది కొత్తగా ఉంది ఇట్లా అలా చూశాను. అంతకన్నా ముందు మా గురుగారు ఏం చెప్పారంటే, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. నేను అనుభవిస్తున్నాను ఆ బ్రహ్మం ఎలా ఉందంటే ఇంకా చెప్పలేనటువంటి ఆనందంతో తాండవం ఆడుతుంది నాకు ఎప్పుడు రోజు. నేను అలా ఎంతసేపు నిలబడ్డా తెలియదు, ఆనందంతో ఉండేవని నాకు ప్రతిదీ చెప్పేవాడు అన్నట్టు. నేను ఏం ఆనందం రా ఎప్పుడు అదే చెప్తున్నాడు అని నాకు బోర్ వచ్చేది అన్నాడు. ఆ రోజు ఏమైందంటే నాకు 11 గంటల తర్వాత అలా చూస్తుంటే నాకు అది ఓపెన్ అయ్యింది, నాకు తెలియకుండానే ఓపెన్ అయిపోయి ఆ ఆనందం నాకు కూడా స్టార్ట్ అయింది అన్నట్టు. ఇట్లా చెయ్యి చూస్తే చెయ్యి ఆనందపడుతున్నట్టు, నర నరాలు ఏది రోమ రోమాలు కూడా ఆనందపడుతున్నట్టు క్లియర్గా తెలుసు. ఇట్లా కుమ్మరిస్తుంది, ఆహా అంటే అలా కుమ్మరిస్తుంది. ఎంతసేపు చూస్తున్నా తెలియటం లేదు అన్నట్టు, సమయం తెలియటం లేదు అట్లా.
అప్పుడు నాకు అర్థమైంది, ఓ తండ్రి నువ్వు అంత బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నావా, మాకు అసలు తెలియదు, ఎన్ని రోజులు అని చెప్తున్నా కానీ మాకు అసలు దాని గురించి తెలియటం లేదు. అది ఇప్పుడు నాకు తెలుస్తుంది కాబట్టి ఇంత ఆనందంగా ఉందని. అది రాత్రి అంతా అలానే ఫ్లోటింగ్లు ఉంది, కట్ కావటం లేదన్నట్టు. ఇంకా దానికి ధ్యానం కాదు, అది ఓపెన్ కనెక్షన్ ఇచ్చినట్టుంది, అది అలా ఫ్లోటింగ్ జరుగుతూ ఉంది అన్నట్టు. తెల్లారింది, అలానే ఉంది, నిద్ర రావటం లేదు. ఇంటికి పోయినా అలాగనే ఉంది, ఆ సుఖం అలానే ఉంది, ఆ శరీరము ఒక ఆనంద స్వరూపంగా ఉంది. ఇంటికి పోయి స్నానం చేసిన అలానే ఉంది. మా గురువుగారు చెప్పి దాని తర్వాత 16 రోజులు ఉంది అది. ఒక్కరోజు కాదు, 2 రోజులు, 16 రోజులు ఉంది ఆ స్థితి. రోజుకి 2 గంటలే పండి నిద్ర రాదు, ఆ సుఖమయంలో ఉంటాం, ఎప్పుడు చూసినా ఆనంద స్వరూపంలో ఉన్నాం. కానీ జబ్బు రాలేదు, రోగం రాలేదు, ఏం రాలేదు. అంటే నిద్ర లేదు కదా, రోజుకి 2 గంటలు వండేవాడిని. అయినా కానీ నాకేం ప్రాబ్లం రాలేదు. కళ్ళు జర లోపలికి పోయినట్టు అయినాయి కానీ ఎలాంటి జబ్బు రాలేదు. 16 రోజుల తర్వాత అది వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోతే మా గురుగారు చెప్పిన, ఇట్లా అయింది గురుగారు, నాకు ఇట్లా ఆనందము మీరు చెప్తున్నారు, అది నాకు కనెక్ట్ అయింది, 16 రోజులు ఉంది అది. అంటే మా గురుగారు చెప్పారు, డేట్ రాసి పెట్టుకో, నీకు ఆత్మసాక్షాత్కారం అయింది, అది వెళ్ళిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాకపోకలలో ఉంటుంది, నువ్వు మాత్రం ధ్యానం ఎట్టి పరిస్థితుల మానకూడదు, దాని వెంబడే కలగాలి, అది ఏదో ఒక రోజు నీకు చేరే వస్తుంది. అంటే చాలామంది అనొచ్చు, ఆత్మసాక్షాత్కారం అయినా ఇంకేముంది, నిరంతరం ఇంకా మళ్ళీ పోదు కదా అని చాలామంది లోపల ఉంది. అది అలా ఉండదు. ఇప్పుడు రమణ మహర్షికి ఆత్మసాక్షాత్కారం 12 సంవత్సరాలలో అయింది. తర్వాత కఠోరమైన మౌన సాధన చేసిండు రమణ మహర్షి. అంటే ఫుల్ఫిల్గా ఇంకా ధ్యానం చేయకపోయినా నిండి నికృతమైనటువంటి స్థితి లక్షణాలు రావాలంటే నర నరాలు వ్యాపించి మొత్తం లోపల అన్నీ ఓపెన్ కావాలన్నట్టు. అది ఫస్ట్ మనకు కనెక్షన్ ఇచ్చి ఒక దృష్టాంతం చూపెడుతుంది అన్నట్టు, నేను ఉన్నాను రా నా దగ్గరికి అని ఒక భావం చూపెడుతుంది అది. అందుకే అది రాకపోకలు ఉంటుంది. దాన్ని ఆత్మసాక్షాత్కారం అన్నా కానీ ఫుల్ఫిల్ కాదు, పరిపూర్ణ స్థితి కాదు అన్నట్టు. అది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను చూపెట్టింది ఒక సౌందర్యం అంటున్నానే, అదొక రూపం ఉంది, అది కాదు పరమాత్మ కాదు. కానీ నేను ఏదైతే 16 రోజులు చూసినో దానికి రూపం ఏం కనబడటం లేదు, అదొక స్థితి, అదొక కనపడుతుంది కానీ ఇట్లుందని చెప్పలేము. అది అదొక చైతన్యం, ఒక అందమైనటువంటి ఒక రూపం. అది ఆ రూపం అనటానికి కూడా లేదు, అది అలా ఉంటుంది అన్నట్లు. అది ఇప్పుడు దగ్గర దగ్గరలో ఉంది ఇది. అంటే దానికి ఎంత కావాలో అంత నేను ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గరలో ఆల్రెడీ అయిపోతుంది, ఇంకా కంప్లీట్ అయిపోయింది. అది ఆనందంగా ఉంటుంది, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఆ శరీరం కూడా ఎంత నిశ్చల స్థితికి వచ్చేసింది. అన్ని విధాలా ఇప్పుడు దానికి ఏం కావాలో అది మనం అందియటం జరిగింది. మనసుకు ఆ సుఖమే కావాలి కాబట్టి మనము ఆ లోపల ఉన్న సుఖాన్ని అందించుతున్నాము కనుక దానికి మనం ప్రశాంతంగా ఇవ్వగలుగుతున్నాం. అంటే కొన్ని కొన్ని అనుభవాలు నాకు ఈ రకంగా జరిగినాయి అన్నట్టు. అంటే నేను సినిమా డైలాగులు నేర్చుకోవటానికి అని పోయి వేమన పద్యాలు నేర్చుకుంటే ఆ వేమన పద్యాలే నాకు బాటగా అయినాయి, నడిపించాయి. అవి మునుముందుకు నడిపిస్తున్నాయి. అవి ఆ వేమన పద్యాలు చాలా చక్కగా ఉంటాయి. అవి జ్ఞానం గురించి రాసిన చాలా పద్యాలు ఉంటాయి. చాలామందికి తెలివే అవి. వేమన పద్యాలు మామూలుగా బుక్లలో స్కూల్కు చదవటానికే అని అనుకుంటారు అక్కడ. కానీ అవి స్కూళ్ళలో చెప్పటం ఒక ఎత్తు అయితే జ్ఞానానికి సంబంధించిన పద్యాలు అవి. అవి వాళ్ళ ఆయన అనుభవించి ఆయన రాశాడు. ఇక్కడ ఇంకో పద్యం ఎలా ఉంటుంది చూడు. ఏ పద్యం అంటే ఆకాశము ఊర్ధ్వలోకమందును చితక్రమమున రూపమేమి లేక రూఢితోను పరమయోగి చూసు పరమాత్ముడితడే అని విశ్వదాభిరామ వినురవేమ. ఊర్ధ్వలోకం అంటే ఆకాశం అన్నట్టు. ఇదంతా ఆకాశం, ఖాళీ ప్లేస్ అంతా ఆకాశం అంట. ఆకాశంలో ఊర్ధ్వలోకమందు నుచిత క్రమంబున రూపమేమి లేక రూఢితోను, దానిలో రూపమేమి లేదు కానీ రూఢితోని పరమాత్మ స్వరూపం అక్కడ ఉంది, ఖచ్చితంగా చూడగలుగుతున్నాడు. రూపమేమి లేక రూఢితోను పరమయోగి చూసు పరమాత్మ. ఒక పరమయోగి అంటే ఎన్లైటైన్మెంట్ అయినటువంటి వ్యక్తి, లోపల హృదయం ఇచ్చుకున్నటువంటి వ్యక్తి, మనోనేత్రాలు ఉదయించినటువంటి జ్ఞానవంతునికి మాత్రము రూపమేమి లేనటువంటి స్థితి లోపల కూడా రూపము అంటే సూక్ష్మ రూపాన్ని గమనిస్తూ తన స్వరూపాన్ని తెలుసుకుంటూ ఇదే పరమాత్మ, అదిగో పరమాత్మ అని అంటున్నాడు. రూపమేం లేదు కానీ ఒక పరమయోగి మాత్రం అదిగో పరమాత్మ అని చెప్పగలుగుతున్నాడు. క్లియర్గా 100%గా తన స్వరూపాన్ని తను వీక్షిస్తున్నాడు. తన్ను తా తెలిసిన తానే పో బ్రహ్మం అన్నాడు. అంటే నిన్ను నువ్వు తెలుసుకోవటం అంటే అదే, నీ స్వరూపాన్ని నువ్వు వీక్షించినప్పుడు అతను పరబ్రహ్మ స్వరూపుడు అవుతుండు అని వేమన గారి కూడా చెప్తున్నాడు. ఇక్కడ మనకు ఒకటే ఒకటి ఏంటంటే చాలామందికి ఈ విషయం తెలియక, శాస్త్ర బేస్ తెలియక, అర్థం కాక వాళ్ళ స్థాయి నుండి వాళ్ళు ఆలోచించి వాళ్ళు నిర్ణయం తీసుకొని నాకు నచ్చలేదని వదిలేస్తున్నారు చాలామంది. తల్లులారా, బిడ్డలారా, ఇది అంత ఈజీ అయినటువంటి పాయింట్ కాదు బ్రహ్మం అంటే. మీ స్థాయి నుండి మీరు ఆలోచిస్తే మీకు వాస్తవము తెలియదు. అందుకని ఇక్కడ మహాత్ములు అనుభవించిన వాళ్ళ మాట చెప్తే శ్రద్ధతో వినాలి. మనకు అర్థం కాకపోయినా వినాలి. 10 సార్లు అడగండి, వాళ్ళు చెప్తారు ఓపిక బట్టి. మనము ప్రయాణిస్తుంటే అర్థమవుతుంది, ముందు ముందు పోతే వాళ్ళ భాష అర్థమవుతుంది. వాళ్ళు ఏం చెప్తుర్రు, పాయింట్స్ సింపుల్గా చెప్తారు, కానీ మనకు అర్థం కాదు. నాకు అర్థం కాలేదని నువ్వు వదిలేయటము అదే కదా. అందుకని గురువుని నమ్ముకోవాలి. ఎందుకు నమ్ముకోవాలి? నీకు అర్థం కాదు కనుక గురువు మాటల్ని నీకు ఆ స్థితి లేదు నీకు కనుక నువ్వు ముందు ముందు వెళ్ళాలంటే ఒకటే ఒక మార్గం, సద్గురు, సరైన గురువుని లెంకలాడుకొని ఇతను వాస్తవమే సద్గురువు అని తెలుసుకొని నమ్మి వాళ్ళు చెప్పింది తూచ తప్పకుండా పాటిస్తూ ప్రపంచంలో ఉంటూ ప్రపంచం అంటకుండా మనం సంసారంలో ఉన్నాం కాబట్టి భార్య పిల్లల్ని ఏ విధంగా పోషించాలనో ఆ విధంగా పోషిస్తూ ఎవరికి ఏ లోటు లేకుండా చూస్తూ మన గమ్యాన్ని మనము లక్ష్యాన్ని ఛేదించాలి. లక్ష్యం వైపు వెళ్ళాలి. మనము ఎప్పుడు సమయం దొరికినా అప్పుడు ఆ లక్ష్యంలో ఎప్పుడు ఆ మెదడులో బుర్రలో నేను ఎవరిని, నేను ఎలా ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు ఆ పరమాత్మను ప్రార్థిస్తూ ఉండాలి. ఆ గురుమూర్తిని వేడుతూ ఉండాలి. నన్ను మున్ముందు తీసుకువెళ్ళు, నేను వెళ్ళటానికి రెడీగా ఉన్నాను అనే భావంతో ఎప్పుడూ నిరంతరము ఆ పరమాత్మ స్వరూపంలో లీనమై ఉంటే, ఆ గురువు చెప్పిన మార్గంలో ఉంటే ఎప్పుడో ఒకప్పుడు రానే వస్తుంది. అది ఎంతో కొంత మీరు కూడా ధ్యానం చేసి జీవితాన్ని సార్థకం చేసుకుంటారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.